నిరుపేద ప్రజలకు సీఎం సహాయ నిధి ఎంతో అండగా నిలుస్తుందని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు అన్నారు. భూపాలపల్లికి సంబంధించిన మొత్తం 35 మందికి సీఎంఆర్ఎఫ్ లబ్ధిదారులకు 14,78,500 విలువ కలిగిన చెక్కులను ఎమ్మెల్యే చేతుల మీదుగా అందజేశారు.
సీఎం రిలీఫ్ చెక్కులను ఇది 16వసారి పంపిణీ చేయడం జరిగింది. ఈ నియోజకవర్గంలో సుమారు 8,700 మందికి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికైన తర్వాత గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఆరోగ్యశ్రీలో రాని ఏదైతే పేషెంట్స్ ఉన్నారో, డబ్బులు పెట్టుకొని చికిత్స చేయించుకున్నటువంటి వారందరికీ ఈ నియోజకవర్గంలో 8,900 మందికి ఇవ్వడం జరిగింది. ఈ రోజు కూడా 81,51,500 రూపాయలను ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా భూపాలపల్లిలో 35 మందిని ఈరోజు పంపిణీ చేశాం. అదేవిధంగా ఈరోజు సీఎం రిలీఫ్ చెక్కులు ఆరోగ్యశ్రీలో రాకుండా ముఖ్యమంత్రి నిధి నుంచి డబ్బులు పెట్టుకొని ఇవ్వడమే కాకుండా ఆరోగ్యశ్రీలో రాని కేసులు కానీ డబ్బులు పెట్టుకోలేని పరిస్థితి ఉన్న వారందరికీ కూడా నిమ్స్ హాస్పిటల్లో ఏదైతే ఎస్టిమేట్ తెస్తే ఎల్ఓసి కూడా సుమారు 890 మందికి ఈరోజు ఎల్ఓసి ఇప్పించి మరి 10 లక్షల వరకు కూడా వాళ్లకు వైద్యం కొరకు చికిత్స చేయించడం జరిగిందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నియోజకవర్గ ప్రజల తరపున గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వైద్యం పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో అమలు చేయడం జరుగుతుంది. మన ప్రభుత్వ హాస్పిటల్లో కూడా ఈరోజు 203 పోస్టుల నియామకాలు చేసి ఏదైతే cardio, neurology, nephrology, plastic surgery, ఇంకా సూపర్ స్పెషాలిటీ డాక్టర్లను కూడా నియామకం చేస్తూ వెంటిలేటర్లను పెడుతూ ఈ నెలాఖరు వరకు కూడా 3,10,00,000 రూపాయలతో సిటీ స్కానింగ్ మిషన్ కూడా ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో 12 కోట్ల విలువతో విలువ చేసేటువంటి ఎంఆర్ఐ మిషన్ కూడా ఏర్పాటు చేసి ఇక్కడ భూపాలపల్లి హాస్పిటల్లో ప్రజలకు.